మీకు అనుకోకుండా డబ్బు కలిసి రావాలి, బాగా డబ్బు కలిసి వచ్చి మీరు అనుకోకుండా కోటీశ్వరులు కావాలి, మీకు అకస్మాత్తుగా ధనం కలిసి రావాలంటే మీరు కొన్ని పరిహారాలు చేయాల్సి వస్తుంది. కొన్ని పరిహారాలు చేస్తే మీరు నమ్మలేని నిజాలన్నమాట. నిజమేనా, మేము అనుకోకుండా ఇంత కోటీశ్వరులం అయ్యామా, ఇంత డబ్బు మాకు వచ్చిందా, మేము అనుకోకుండా ఈ గృహం మాకు వచ్చిందా, ఈ పొలం మాకు వచ్చిందంటే ఇవన్నీ మీరు ఊహించరు. ఊహించినంత మీకు ధనం రావాలి, డబ్బు రావాలంటే కొన్ని పరిహారాలు చేయాలి. అవేంటంటే మీరు ఏదైనా గాజు బౌల్ తీసుకోండి. గాజు బౌల్ తీసుకొని ఒక ప్యాకెట్ కల్లులుప్పు తీసుకురండి. రాగి సాల్ట్ అంటారు కదా, అది తీసుకురండి. తీసుకొచ్చి ఏదైనా ఒక శుక్రవారం రోజు దాన్ని మొత్తం నీట్గా ఆ బౌల్ని కడిగేసి ఆ బౌల్లో పోసేయండి. మొత్తం ప్యాకెట్ మొత్తం పోసేయండి. పోసేసి ఈశాన్యం దిశగా, అది ఈశాన్యం మూల, మీ ఇంట్లో ఈశాన్యం దిశగా ఏ మూల అయితే ఉందో ఆ మూల మీరు పెట్టేసి దాన్ని మొత్తం మూత పెట్టేసేయండి. దానిపైన మూత పెట్టేసి ఇలా మీరు ఏం చేస్తారంటే దాన్ని వన్ మంత్కో లేకపోతే ఫిఫ్టీన్ డేస్కో చేంజ్ చేస్తూ ఉండండి. అలా కొద్ది రోజులు చేస్తూ ఉండగానే మీలో అనుకోకుండానే మీకు అకస్మాత్తుగా ధనలాభం కలుగుతుంది, ధనప్రాప్తి కలుగుతుంది. మీరు ఊహించరు, మీకు అనుకోకుండా వస్తుంది. ఇంకొకటి ఏమంటే, ఇంకో పరిహారం ఏంటంటే అశోక చెట్టు అని దొరుకుతుంది. అశోక చెట్టు ఎక్కడైనా మీకు దొరికితే, ఎందుకంటే అశోక చెట్టుకున్న గొప్పతనం చాలా చాలా గొప్ప మహర్షులే చెప్పారనమాట. ఎందుకంటే అశోక చెట్టులో అంత శక్తివంతమైన గొప్పతనం ఉంది. ఎందుకంటే ఫుల్గా అప్పుల్లో మునిగిపోయిన వాళ్ళకు కూడా అందులోంచి బయటకు తీసుకొచ్చేంత గొప్పతనం అశోక చెట్టుకు ఉంది. ఎందుకంటే అశోక చెట్టుని తీసుకొచ్చి మీరు గుమ్మం బయట, మీ గుమ్మానికి బయట మీరు దాన్ని అశోక చెట్టుని ఒక త్రీ మంత్స్ నుంచి సిక్స్ మంత్ వరకు దాన్ని మీరు పెంచగలిగితే మీకు అది పెరుగుతున్న కొద్దీ మీ మీ ఇంట్లో ఉన్న అప్పులన్నీ తీరిపోతాయి. అది ఒకటి. మీరు అలానే బయట పెరుగుతున్న, ఎక్కడైనా బయట పెరుగుతున్న అశోక చెట్టు, చెట్టు అంటే అశోక చెట్టు పెద్దగా అవుతుంది కదా, దాన్ని ఏరు తీసుకురాగలగాలి. దాని లోపల ఒక ఏరు తీసుకొచ్చి ఆ ఏరుని మొత్తం నీటిలో వేసి కడిగేసి ఆ ఏరును తీసుకొచ్చి మీరు దానికి పసుపు కుంకుమ రాసి ధూపం వేసి మీ దేవుడి గుళ్ళో పెట్టుకోవాలి, మీ దేవుడి మందిరంలో పెట్టాలి. అప్పుడు ఆ రోజు పూజ చేస్తూ ఉండగానే మీకు అకస్మాత్తుగా ధనలాభం కలుగుతుంది. ఇంకొకటి ఏమిటంటే మీరు మీ ఇంటి బయట సంధ్యాదీపం అంటే చాలామంది ఇళ్లలో చాలామంది ఎక్కువగా సంధ్యాదీపం పెడతా ఉంటారు లేడీస్. ఈ సంధ్యాదీపం పెట్టినప్పుడు మీరు అది ఖచ్చితంగా ఏ నూనెతో పెట్టాలంటే మీరు నువ్వుల నూనెతో పెడతారు చాలా వరకు. నువ్వుల నూనెతో పెట్టొద్దు, ఆవి నూనెతో పెట్టాలి. ఆవి నూనెతో పెట్టినప్పుడు అది ఆ